తూర్పుగోదావరి జిల్లా బీజేపీ కార్యాలయంలో జనతా వారధి – మీ సమస్య, మా బాధ్యత కార్యక్రమాన్ని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యాలయాల్లో జనతా వారధి కార్యక్రమాన్ని ప్రారంభించామని, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల సమస్యలను పరిష్కరించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, జనతా వారధి జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అదే కార్యక్రమాన్ని ఈరోజు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జనతా వారధి అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జిల్లాలలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి, జిల్లాల్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటిల్ని అధికారులతో పరిష్కరించే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం సమన్వయం చేయాలి, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య భారతీయ జనతా పార్టీ వారధిగా నిలవాలి అనే ఆలోచనతో ఈ జనతా వారధి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాజమహేంద్రవరం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పెద్దలు సోము వీర్రాజు గారు నేను కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఎవరు అందుబాటులో ఉంటే పార్లమెంటు సభ్యులు కానీ, శాసనమండలి సభ్యులు కానీ, నేను కానీ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు అందుబాటులో ఉండి ఫిర్యాదులు స్వీకరించి ఆ ఫిర్యాదుల్ని సంబంధిత అధికారులు పంపించి వాటిని పరిష్కారం చేయాలనేది రాష్ట్ర అధ్యక్షుల వారి లక్ష్యం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షం వహించాలి, ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించాలి. ఏదైతే పీజీఆర్ఎస్ ద్వారా అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉన్నారో వాటికి అయితే అవునని లేకపోతే లేదని సమాధానం రావడం తప్పించి సంపూర్ణంగా పరిష్కారం కావడం లేదు. మేము దీన్ని వ్యక్తిగతంగా తీసుకొని పరిష్కారం అయ్యే వరకు ఫాలోఅప్ చేసి వాటిని పరిష్కారం అయ్యి సంబంధిత ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో వారికి మరలా సమాచారం అందే ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఒక యాప్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గంలో కొంతమందిని దీనికి బాధ్యులుగా కూడా పెట్టడం జరిగింది. వారందరూ దీనికి సంపూర్ణమైన బాధ్యత వహించి దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడమే భారతీయ జనతా పార్టీ ధ్యేయంగా ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.